ప్రజల జీవితంలో యోగాసనాలు భాగస్వామ్యం కావాలని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి పావని అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం కార్యక్రమంలో భాగంగా బుధవారం విజయనగరం జిల్లా గజపతి నగరంలోని ప్రభుత్వ బాలికల హైస్కూల్లో అవగాహన కార్యక్రమం జరిగింది. యోగా వల్ల ఆరోగ్యం సాధ్యపడుతుందన్నారు. హెచ్ఎం వెంకటేశ్వరరావు, బీజేపీ నేతలు దొగ్గా దేవుడు నాయుడు, మేటికోటి భాస్కర్రావు, ఏడుకొండలు తౌడు తదితరులు పాల్గొన్నారు.
ఏ, పడిపో పడిపోగలరు.
చెయ్యి కూడా మరి వంచకు. छः सात आठ नौ. అలాగే ఇది చేయడం వల్ల ఏంటంటే మనకి నడుము ఏ భాగం అయితే ఏదైతే ఉందో అది సరా.
Okay okay.
Yoga International Yoga Day అని చెప్పి ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఒప్పించి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు యోగాకు ఒక గుర్తింపును తేవడం జరిగింది. దాంతోపాటు ఇవాళ గిన్నీస్ రికార్డ్స్, వరల్డ్ రికార్డ్స్ని అచీవ్ చేయాలి అనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు యోగాంధ్ర పేరుతో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా యోగా వలన కలిగే ఉపయోగాలు ఏంటి, యోగా శిక్షణ తీసుకుంటే కలిగేటువంటి లాభాలేంటి అనే ఉద్దేశంతో యోగాని ప్రతి ఒక్కరి తాలూకా జీవితంలో మిళితం చేయాలి అనే ఉద్దేశంతో యోగాంధ్ర కార్యక్రమం వైజాగ్లో ఆల్మోస్ట్ ఐదు లక్షల మందితో ఒకేసారి యోగా కార్యక్రమం జరుగుతోంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది. దానిలో మీ అందరు కూడా పార్టిసిపేట్ కావాలి అనే ఉద్దేశంతో ఎక్కువ టైం మేము తీసుకోము. మీకు ఆల్రెడీ చాలా యోగాసనాలు తెలుసుంటాయి. కొన్ని యోగాసనాలు మీతో చేయించి మేము ఇక్కడి నుంచి వెళ్ళటం జరుగుతుంది.